సరిగ్గా వారం క్రితం ఎస్ఎల్బిసి టనెల్లో చిక్కుకున్న ఎనిమిది మంది సజీవ సమాధి అయిపోయారు. ఇప్పుడే బ్రేకింగ్ News మనకు అందుతుంది. నిజంగా చాలా విషాదాంతంగా ఈ రెస్క్యూ ఆపరేషన్ అయితే ముగిసింది. అయితే ఈ ఎనిమిది మందిని గుర్తించడానికి అత్యాధునిక రాడార్ పరికరాలు ఉపయోగించి వాళ్ళు ఎక్కడున్నారో, అసలు వాళ్ళ ప్రాణాలతో ఉన్నారా లేదనేది గుర్తించడం జరిగింది. అందులో ఒకటి ఆక్వాయి, ఇంకొకటి గ్రౌండ్ పెనట్రేటింగ్ రాడార్. అసలు ఈ రెండు ఎలా పనిచేస్తాయి, ముఖ్యంగా గ్రౌండ్ పెనట్రేటింగ్ రాడార్ అనేది ఎలా పనిచేస్తుంది, దీన్ని ఉపయోగించి ndrf సిబ్బంది కానీ SDRF సిబ్బంది అలానే ఎస్సీఆర్ ఇంకా చాలా మంది దీంట్లో వివిధ ఏజెన్సీస్ అందరూ కూడా దీంట్లో పాల్పంచుకున్నారు. వాళ్ళందరూ కూడా ఈ రెస్క్యూ ఆపరేషన్లో నిమగ్నమయ్యారు. సో ప్రస్తుతం ఇంకా కార్మికుల్ని, లోపల చిక్కుకున్న ఇంజనీర్స్ని, కార్మికుల్ని బయటికి తీయలేదు. కేవలం వాళ్ళు సజీవ సమాధి అయ్యారు అని మాత్రమే గుర్తించారు. అసలు ఈ అత్యాధునిక పరికరాలు ఎలాగా పనిచేస్తాయి అనేది ఇప్పుడు మన కరస్పాండెంట్ శ్రీనివాస్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఎస్ఎల్బిసి టన్నెల్లో అయితే అత్యాధునిక టెక్నాలజీ ఉపయోగించి అయితే మృతదేహాలను ఫైండ్ అవుట్ చేశారు. ముఖ్యంగా గ్రౌండ్ పెనట్రేట్ రాడార్ అనే ఒక పరికరంతో అయితే మృతదేహాలను గుర్తించినట్లయితే తెలుస్తుంది. ప్రస్తుతానికి మనకు ఐదు మృతదేహాలు అయితే లభ్యమైన సమాచారం ఉంటుంది. మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇది టన్నెల్ అనమాట. ఇది టన్నెల్ అనుకుంటే thirty metres thirty kilometres tunnel అనుకుంటే ఇక్కడ ఫోర్టీన్ కిలోమీటర్ అంటే ఇక్కడ ఫోర్టీన్ కిలోమీటర్ వద్ద అయితే ప్రమాదం జరిగింది. ప్రమాదం జరిగినంతో మొత్తం ఇక్కడ కూలిపోయింది అన్నమాట. మనకి ఇక్కడ మీకు స్పష్టంగా కనిపించాలంటే ఇట్లా కూలిపోయింది మన టన్నెల్లో ఇట్లా మొత్తం కూలి బురద కానీ వాటర్ కానీ మొత్తం కూలిపోవడం జరిగింది. దీంతో రెస్క్యూ ఆపరేషన్ అయితే గత ఏడు రోజుల నుంచి అయితే కొనసాగిస్తున్నారు. అయితే దీనికోసం అత్యాధునిక టెక్నాలజీని అయితే యూజ్ చేశారు. ఇందుకోసం గ్రౌండ్ పెనట్రేట్ రాడార్ అనే ఒక పరికరాన్ని యూజ్ చేశారు. మీకు అది చూపించే ప్రయత్నం చేస్తాను. ఇదన్నమాట. సో గ్రౌండ్ పెనట్రేట్ పరికరం ఇది. సో గ్రౌండ్ పెనట్రేట్ పరికరం అంటే ఇందులో ఒక విద్యుత్ అయస్కాంత కిరణాలు ఉంటాయి, రేస్ ఉంటాయి అన్నమాట. మ్యాగ్నెటిక్ రేస్ ఉంటాయి. ఇవి ఏంటంటే భూమిలోకి వెళ్తాయి. భూమిలోకి వెళ్ళిన తర్వాత భూమిలో ఏమన్నా మనకు ఆబ్జెక్టివ్స్ ఉంటాయి, లైక్ స్టోన్స్ కావచ్చు, అలాగే ఇలాంటి వస్తువులు ఉన్నప్పుడు ఆ వస్తువులకు తాకి రేడియస్ అంటే రేస్ అనేది మళ్ళీ రిఫ్లెక్ట్ అవుతాయి. మళ్ళీ రిఫ్లెక్ట్ అయితే ఇక్కడ యాంటీనా అనేది ఒకటి ఉంటుంది. ఈ గ్రౌండ్ పెనట్రేట్ రాడార్లో యాంటీనా ఉంటుంది. ఈ యాంటీనా వాటిని క్యాప్చర్ చేసి అక్కడ ఉన్నది ఏంటో చెప్పేసి కూడా ఒక అంచనా అయితే రూపొందిస్తుంది. మనం చూసుకుంటుంటే ఇక్కడ చూస్తుంటే ఇక్కడ కనిపిస్తుంది మాకు. ఇక్కడ ఇక్కడ పైన కిందికి రేస్ వెళ్తే మనం రిఫ్లెక్ట్గా అవుతున్నట్లు ఇక్కడ మనకు స్పష్టంగా కనిపిస్తుంది. మీకు ఇక్కడ చూపించే ప్రయత్నం చేస్తాం. ఇక్కడ చూశారు కదా, ఇది గ్రౌండ్ పెనట్రేట్ రాడ్ రాడర్ అనే ఒక పరికరం. ఇక్కడ నుంచి వెళ్ళి ఒక రే ఇక్కడ వెళ్ళింది కదా, ఇక్కడ పైపు ఉన్నట్టు అది పైపు కనిపిస్తుందిగా. దీన్ని తాకిన తర్వాత మళ్ళీ రిఫ్లెక్ట్ అవుతుంది. రిఫ్లెక్ట్ అయిన తర్వాత ఇక్కడ వెంటనే ఇక్కడ యాంటీనా గ్రహించిన తర్వాత ఇక్కడ ఏమో ఆకారం ఉందని చెప్పేసి ఇక్కడ డిస్ప్లేలో మనకు కనిపిస్తుంది. ఇదే విధంగా ఇప్పుడు మన ఎస్ఎల్బిసి టన్నెల్లో కూడా మట్టిలోకి వెళ్ళిన రేస్ అయితే అక్కడ డెడ్ బాడీస్ పై, అంటే అక్కడ బాడీస్ ఉంటాయి కదా, డెడ్ బాడీస్ పై పడి వెంటనే రిఫ్లెక్ట్ కావడంతో అయితే ఇక్కడ బాడీస్ ఉన్నట్టయితే రెస్క్యూ టీమ్ అయితే గుర్తించింది. వెంటనే అక్కడ తవ్వకాలు జరపడంతో అయితే అక్కడ ఐదు మృతదేహాలు ఉన్నట్లయితే గుర్తించింది. ఇక్కడ అత్యాధునిక టెక్నాలజీ వాడిందని మనం మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే మనం చూసుకోవచ్చు ఆకో ఐ అలాగే గ్రౌండ్ పెనట్రేట్ రాడర్ అని చెప్పేసి కూడా మనం చెప్పుకోవచ్చు. అంటే ఏడు రోజులుగా అంటే ఆరు రోజుల నుంచి జరిగిన తర్వాత గురువారం రోజు ఈ గ్రౌండ్ పెనట్రేట్ రాడర్ని అయితే ఆ టనెల్ లోపలికి పంపించారు. నిన్నటి నుంచి సర్చింగ్ జరగా అయితే ఈ రోజు ఫైనల్ గా అయితే అందులో ఐదు డెడ్ బాడీస్ అయితే గుర్తించారు. ఇంకా మూడు డెడ్ బాడీస్ గుర్తించే ఆ పనిలో అయితే రెస్క్యూ సిబ్బంది ఉన్నారు.